ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఆరోగ్యమే మహాభాగ్యం అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. కానీ ఈ రోజుల్లో చాలామంది ఎంత ధనం ఉన్నా కూడా రకరకాల అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. మీరు నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలంటే చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తూ చిన్న చిన్న అలవాట్లు నేర్చుకుంటే, వీడియోలో చెప్పే చిన్న చిన్న ఆయుర్వేద చిట్కాలను పాటిస్తే చాలు, మీరు వంద ఏళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. ఆయుర్వేద గ్రంథాలలో చాలా ఆరోగ్య రహస్యాలు దాగి ఉన్నాయి. వాటిల్లో కొన్నింటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉదయం నిద్ర లేవగానే పరగడుపున ఒక గ్లాసు నీళ్ళలో ఒక చెంచా జీలకర్ర, ఒక చెంచా మెంతులు, ఒక చెంచా ధనియాలు వేసి ఒక గ్లాసు నీళ్లు అర గ్లాసు అయ్యే వరకు బాగా మరిగించి ప్రతిరోజు ఆ నీటిని పరగడుపున తాగడం వల్ల ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు దూరం అవుతాయి. బరువు తగ్గాలని అనుకునేవారు గోరువెచ్చని నీటిలో కొంచెం పసుపు వేసుకొని తాగితే చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. అలాగే మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే ఉసిరికాయను అమృతంతో సమానంగా పోలుస్తారు. ప్రతి ఒక్కరూ వారంలో ఒక రోజున ఖచ్చితంగా ఒక ఉసిరికాయను తినాలి. దీనివల్ల మన శరీరం చాలా బలంగా తయారవుతుంది. ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది. ఉసిరికాయను తినలేని వారు కనీసం ఉసిరికాయ పచ్చడినైనా తినాలి. కీళ్ల నొప్పి సమస్యలు అలాగే నడుము నొప్పి సమస్యలు ఉన్నవారు ద్రాక్ష పండ్లను తింటే చాలా మంచిది. తరచూ ద్రాక్ష పండ్లను తింటూ ఉంటే కీళ్ల నొప్పి సమస్యలు అలాగే నడుం నొప్పి సమస్యలు త్వరగా తగ్గే అవకాశం ఉంది. ప్రతిరోజు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఒక చిన్న బెల్లం ముక్కను తినండి. ఇలా తినడం వల్ల మీరు తిన్న ఆహారం త్వరగా జీర్ణం అవుతుంది. అలాగే వారానికి రెండుసార్లు ఖచ్చితంగా బీట్రూట్ ముక్కలను తినాలి. దీనివల్ల మీ శరీరంలో కొత్త రక్తం ఏర్పడుతుంది. మన శరీరంలో కొత్త రక్తం లేకపోతే ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు వస్తాయి. భోజనం చేసేటప్పుడు పెరుగులో ఉల్లిపాయ నంచుకొని తినండి. దీనివల్ల మీ శరీరంలో ఉన్న కొవ్వు తగ్గిపోతుంది. ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదంటారు. కాబట్టి ప్రతిరోజు ఖచ్చితంగా ఒక చిన్న ఉల్లిపాయను తినండి. అలాగే వారానికి రెండుసార్లు వేయించిన పల్లీలను తినండి. దీనివల్ల మీ శరీరానికి మంచి పోషకాలు లభిస్తాయి. కడుపు నొప్పి త్వరగా తగ్గిపోవాలంటే జీలకర్ర మరియు పంచదారను కలిపి తింటే కడుపు నొప్పి వెంటనే తగ్గిపోతుంది. మీ శరీరం పైన ఏమైనా గాయం అయితే నెయ్యిలో కర్పూరం పొడిని వేసి పేస్ట్ లాగా తయారు చేసి గాయం పైన రాయండి. ఇలా చేస్తే గాయానికి చీము పట్టకుండా, ఇన్ఫెక్షన్ రాకుండా త్వరగా నయం అయిపోతుంది. అలాగే మీ శరీరం మీద ఎక్కడైనా వాపు ఉంటే కర్పూరం పొడిని పేస్ట్ లాగా తయారు చేసి వాపు ఉన్న ప్రదేశంలో రాయండి. దీనివల్ల వాపు వెంటనే తగ్గిపోతుంది.
మధ్యాహ్నం భోజనం పన్నెండు గంటల నుండి ఒంటి గంటలోపు చేయాలి. అదేవిధంగా రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిది గంటలలోపే భోజనం ముగించాలి. ఈ సమయంలో తినడం వల్ల ఆహారం సులువుగా జీర్ణమవుతుంది. శరీరంలో పోషకాలు కూడా బాగా గ్రహించబడతాయి. పరగడుపున మంచినీళ్లు తాగడం వల్ల చాలా మంచి ప్రయోజనాలు ఉంటాయి. ఖాళీ కడుపుతో మంచినీళ్లు తాగడం వల్ల పెద్దపేగు శుభ్రపడి మీరు తినే ఆహారంలో పోషకాలను గ్రహిస్తుంది. అలాగే కొత్త రక్త కణాలు ఏర్పడతాయి. పొద్దున్నే కనీసం అర లీటర్ నీటిని తాగడం వల్ల శరీరంలో మెటబాలిజం పెరుగుతుంది. ఇది బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది. నెయ్యి తింటే బరువు పెరుగుతారేమో అనుకుంటారు, కానీ ప్రతిరోజు ఒక స్పూన్ నెయ్యి తింటే చాలా ఆరోగ్యంగా ఉంటారు. అలాగే త్వరగా ముసలితనం రాదు. మీకు బాగా జలుబు ఉన్నా, దగ్గు సమస్యలు ఉన్నా ఒక స్పూన్ పెరుగులో కొంచెం బెల్లం కలుపుకొని రెండు పూటలా తినండి. దీనివల్ల జలుబు సమస్యలు అలాగే దగ్గు సమస్యలు త్వరగా తగ్గిపోతాయి. అలాగే రోజుకు కనీసం మూడు నుండి నాలుగు లీటర్ల నీటిని ఖచ్చితంగా తాగాలి. ఇది మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఆహారం తింటూ మంచినీరు తాగకూడదు. దీనివల్ల జీర్ణక్రియ దెబ్బతింటుంది. భోజనం చేసే అరగంట ముందు మాత్రమే మంచినీరు తాగాలి. దానివల్ల ఆరోగ్యం చాలా బాగుంటుంది. మీ శరీరంలో ఉన్న కొవ్వు త్వరగా తగ్గిపోవాలంటే మీరు వండే కూరల్లో కారానికి బదులుగా పచ్చిమిర్చిని వాడండి. వీటిలోని మంచి పోషకాలు ఉంటాయి. మనకు హాని చేసే కొవ్వును త్వరగా కరిగిస్తాయి. బొప్పాయి పాలను పులుపుర్లు ఉన్న చోటన రోజు రాస్తే కొన్ని రోజులకు అవి రాలిపోతాయి. రోజు ఒక చిన్న అల్లం ముక్క తినడం వల్ల రక్తంలో ఉన్న ఇన్ఫెక్షన్లు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు బాగా నిద్ర పట్టాలంటే రోజు రాత్రి పడుకునే ముందు కర్పూరం వాసన చూసి పడుకోండి. దీనివల్ల మీకు మంచి నిద్ర పడుతుంది. ఉదయం వచ్చే సూర్యకిరణాలు మీ శరీరానికి తగలాలి. దీనివల్ల మీ ఎముకలు చాలా గట్టిపడతాయి. పచ్చి బఠానీలు, పప్పు దినుసులు, మొలకెత్తిన పెసలు, బాదం పప్పు, పాలకూర వంటి పదార్థాలు ఎక్కువగా తీసుకోవాలి. వీటిలో ఎక్కువగా విటమిన్లు ఉంటాయి. అలాగే మీరు తినే ఆహారంలో ఖచ్చితంగా ఆకుకూరలు ఉండాలి. వారంలో రెండుసార్లు అయినా ఇంట్లో ఆకుకూరలు వండుకుంటే ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా రావు. అన్ని ఆకుకూరల కంటే కూడా పాలకూర చాలా మంచిది. పాలకూరను తినడం వలన తెలివితేటలు బాగా పెరుగుతాయి. అన్ని పండ్ల కంటే కూడా జామ పండు చాలా మంచిది. జామకాయలో ఎన్నో విటమిన్లు ఉంటాయి. ఈ విటమిన్లు మెదడుకు రక్త సరఫరాను పెంచి మెదడు పనితీరును మెరుగుపరుస్తాయి. అలాగే చిగుళ్ళ నుంచి రక్తం కారే వారికి జామకాయ మంచి ఔషధంగా పనిచేస్తుంది. జామ ఆకులను పేస్ట్ లాగా తయారు చేసుకొని ముఖానికి రాసుకుంటే ముఖంపై ఉన్నటువంటి నల్ల మచ్చలు తొలగిపోతాయి. గుండె బలహీనంగా ఉన్నవారు రోజు ఒక జామ పండును తింటే చాలా మంచిది.
అలాగే అన్ని ఆకుకూరగాయల్లో కూడా బెండకాయ చాలా మంచిది. చక్కెర వ్యాధి ఉన్నవారు రోజు ఒక బెండకాయను తినండి. దీనివల్ల మీకున్న చక్కెర వ్యాధి తగ్గిపోయే అవకాశం ఉంటుంది. షుగర్ వ్యాధిగ్రస్తులకు ఇది ఉత్తమ ఔషధం. అలాగే బరువు తగ్గేందుకు కూడా ఇది బాగా సహాయపడుతుంది. కిడ్నీ వ్యాధులను కూడా అరికడుతుంది. అధిక రక్తపోటును తగ్గిస్తుంది. గుండె ఆరోగ్యాన్ని సంరక్షిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ రోజు ఒక బెండకాయను తినడానికి ప్రయత్నించండి. ప్రతిరోజు ఒక చిన్న ఎండు కొబ్బరి మొక్కను తింటే మీ శరీరానికి ఎన్నో పోషకాలు లభిస్తాయి. కొబ్బరిలో ఉన్న ఫైబర్ వల్ల గుండె సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే మతిమరుపు సమస్యలు దూరం అవుతాయి. మెంతికూర కూడా ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. మెంతికూరలో కాల్షియం, ఐరన్ అలాగే ప్రోటీన్లు సమృద్ధిగా ఉంటాయి. ఇది కీళ్ల నొప్పులను నయం చేస్తుంది. యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్తో బాధపడేవారు రోజు ఒక గ్లాస్ నీటిలో యాలకుల పొడిని కలుపుకొని తాగితే మంచి ఉపశమనం లభిస్తుంది. తెల్ల ఎంట్రుకలు నల్లగా మార్చుకోవాలంటే రోజు స్నానానికి ముందు ఉల్లిపాయ పేస్టును జుట్టుకు పట్టించుకొని కొద్దిసేపటి తర్వాత స్నానం చేస్తే వెంట్రుకలు నల్లబడతాయి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలానే వీడియోని చివరి వరకు చూసినట్లయితే జై శ్రీరామ్ అని కామెంట్.